Madam, good morning.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను కడప నుంచి.
కడప నుంచి. నైట్ ఎక్కారా ట్రైను?
హ్మ్. హ్మ్.
నైట్ ఎక్కితే మార్నింగ్.
బస్.
ఇక్కడ రిలేటివ్స్ ఎవరన్నా ఉన్నారా?
ఆ! అహా! లేదు, వేరే పని మీద వచ్చాము. ఇంకా అట్లా ఇది కూడా.
ఆహా, వేరే పని మీద కూడా వచ్చారు.
మా హస్బెండ్ కూడా వచ్చాడు.
ఆహాహా!
హ్మ్.
ఓకే. ఓకే. ఎలా అనిపించింది? ఇప్పుడు పెయిన్ ఏమైనా ఉందా?
ఇప్పుడేం లేదు. కొద్దిగా ఇందాక ఉన్నింది. ఇప్పుడు తగ్గిపోయింది.
ఓకే. మేడం, మీరు మళ్ళీ కడపకి వెళ్ళిపోతారు.
హ్మ్.
సెకండ్ సిట్టింగ్ అక్కడే పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఈ మేడం కడప నుంచి వచ్చారు కాబట్టి నేను లోషన్ అనేది సెకండ్ సిట్టింగ్కి నేను ఇచ్చి పంపిస్తున్నానండి. సో మేడంకి ఎటువంటి ఇబ్బంది మళ్ళీ సెకండ్ టైం రావాల్సిన అవసరం లేకుండా. సో చాలా thank you madam, మీరు కడప నుంచి నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినందుకు, ఇంత దూరం ట్రావెల్ చేసినందుకు చాలా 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 thanks మీకు.
ఓకే.
సో మీకు హ్యాపీగా అయిపోతుంది, మీరు కంగారు పడాల్సింది అయితే లేదు.
ఆ!
మీకు నమ్మే వచ్చారా?
నమ్మే వచ్చాం మేడం. అందరూ చూస్తా ఉంటాం కదా ఇన్‌స్టాగ్రామ్‌లో.
మీరు చక్కగా కడపలో మీ ఒక్కళ్ళకి అయిపోతే అక్కడ ఒక 10 మంది ఉంటే కడపకి నేనే రావాలని కోరుకుంటున్నాను. ఓకేనా?
ఖచ్చితంగా నేను అందరికీ నేనే చేపిస్తాను.
ఓకే.
మీరెక్కడో ఉండాల్సిన అవసరం కూడా లేదు. మా ఇంట్లో ఉండైనా చేపిస్తాను.
మీ ఇంట్లోనే చక్కగా ఉండి చేసుకోవచ్చు.
ఆ!
Okay madam, bye.
Thanks.